అందరికీ నమస్కారం అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కోడిగుడ్డు పులుసు చేసుకుందామండి. కుక్కర్లో చేసుకుందాము, చాలా బాగుంటుందండి, బాగా వస్తుంది స్ట్రక్చర్ మాత్రం. దానికోసం నేను ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నానండి. ఎగ్స్ సిమ్లో కాదండి, కొంచెం మీడియం కన్నా కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. అలా 7 నుంచి 8 మినిట్స్ సరిపోతుంది. నేను చిన్న నిమ్మకాయ అంత చింతపండు హాట్ వాటర్ వేసుకుని నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. చిన్న హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని చిటపట్లాడినాక వెల్లుల్లిపాయలన్నీ ఒక 10 వెల్లుల్లిపాయలు వేసేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అవి కొంచెం బాగా మగ్గాలండి. తొందరగా మగ్గటానికి నేను కొంచెం కల్లుప్పు వేసేసుకుంటున్నాను. అంటే కూరకు సరిపడా మొత్తం వేసేస్తున్నాను ఇక్కడే. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసాను. కొంచెం మంచిగా మగ్గిపోతాయి. మగ్గినాక మనం ఒక పెద్ద టమాటో అయితే ఒకటి, రెండు చిన్నవైతే 2 టమాటోలు ముక్కలు కోసుకొని వేసుకోండి. అవి కూడా రెండు కలిపి కొంతసేపు మగ్గనివ్వండి. అవి కొంచెం మగ్గాక నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం ఒక్కసారి అలా తిప్పేసి చింతపండు రసం పిండేసుకొని పోసుకుందామండి. నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. కొద్దిగా మనకి వాటర్ వేసుకొని మనకి ఎంత కావాలంత లూజు ఒకే ఒక్క విజిల్ పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక విజిల్ వచ్చేసి అయిపోయినాక చూడండి, కూర మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గుడ్లు ఘాటు పెట్టుకొని వేసేసుకుందాము. వేసుకొని కోడిగుడ్డు కొంచెం ఉప్పు కారం అంతా పులుపు అంతా లోపలికి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, లోపలికి పట్టేటట్టు ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఉంచి ఆఫ్ చేసుకుందామండి. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు మూత పెట్టేయండి.